Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు నేను మీకు మన వీడియోలో బంగాళదుంప కూర ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. ఈ కూరని Bachelor's కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం టేస్టీగా ఈ కూరని చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్. ఈ ప్రాసెస్ చూసి ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని మీకు ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. ఈ కర్రీ కోసం నేను ఐదు బంగాళదుంపలను తీసుకున్నాను. వీటిని బాగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈజీగా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని కుక్కర్లో వేసుకోవాలి. వేసుకుని దుంపలు ములిగేలాగా నీళ్లు పోసుకోవాలి. పోసుకొని కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ కుక్కర్ని పెట్టుకొని ఫోర్ స్టీమ్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఈ ఫోర్ స్టీమ్స్ రావాలి. ఇప్పుడు ఈ దుంపలు ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన ఈ బంగాళదుంప ముక్కల్లోంచి ఈ వేడి నీటిని తీసేసి చన్నీళ్ళు పోసుకొని ఈ దుంపలు కొంచెం చల్లార్చుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో four to five tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కర్రీ కోసం నేను మూడు మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కోసి ఉంచుకున్నాం కదా ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీని Bachelor's కూడా సింపుల్గా, టేస్టీగా, ఈజీగా చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే చక్కగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే ఖచ్చితంగా రావాలి. పచ్చిగా అస్సలు ఉండకూడదు, కూర టేస్టు బాగుండదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఈ ఆయిల్లో మనం సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకుంటున్నాను. మనం చేసే ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఈ పెరుగంతా నూనెలో ఒక్క నిమిషం పాటు ఫ్రై అవ్వాలి. మనం ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా నూనెలో పెరుగు చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను ఒకటిన్నర టేబుల్ స్పూను కారం, అలాగే త్రీ ఫోర్త్ టేబుల్ స్పూను ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, అలాగే three fourth table spoon garam masala, రుచికి సరిపడా సాల్టు వేసుకుంటున్నాను. సాల్టు చూసి వేసుకోవాలి, కావాలంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఎక్కువైపోతే మాత్రం మనం అసలు కూరని తినలేము. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలామందికి ఎక్కువ గరం మసాలా వేస్తే నచ్చదు. మీరు ఇందులో నేను వేసిన క్వాంటిటీ హాఫ్ చేసి వేసుకోండి. అస్సలు మనం గరం మసాలా వేయకపోతే టేస్ట్ కూడా బాగుండదు. ఇప్పుడు మనం వేసినటువంటి మసాలాలన్నీ ఆయిల్లో ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ గ్లాసు వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా ఎలాగా సైడ్స్కి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వేసినటువంటి మసాలాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యాయి. మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా ఈ బంగాళదుంప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. మనం చల్లార్చుకున్న తర్వాత తొక్క తీసి ఇలా చాక్తో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ దుంపల్ని వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ దుంపలు కూడా ఈ ఉల్లిపాయలు ఈ మసాలా మిశ్రమంలో మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. ఒక నిమిషం పాటు మనం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే ఇలా ఆయిల్ సైడ్కి వచ్చేస్తుంది. ఇలా వేగడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేగిన తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోలు నేను నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే మీడియం టు హై ఫ్లేమ్లో ఇలా దగ్గర పడుతుంది. మీకు గ్రేవీగా కావాలి అంటే ఈ టైంలో మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. ఉప్పు అన్నీ సరిచేసుకొని ఇలా ఉన్నట్లయితే మనకి చపాతీలోకి పూరీలోకి గ్రేవీతో చాలా బాగుంటుంది. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే కొద్దిగా ఉప్పు సరిపోలేదు, నేను కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం దీనిలోకి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ కర్రీ వెజిటబుల్ బిర్యానీలో కూడా చాలా చాలా బాగుంటుంది. కూర అయితే చాలా మంచి టేస్ట్ అయితే వచ్చింది. గ్రేవీగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ముందుగానే దించేసుకుంటే బాగుంటుంది. నేనైతే గ్రేవీ గ్రేవీగానే దించాను. పూరీలోకి చాలా చాలా బాగుంది ఈ కూర. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేసి పెట్టండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది. పూరీలోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుంది.